హాయ్, హలో, నమస్తే, welcome or welcome back to our YouTube channel Life of Littles. ఇప్పటివరకు మీరు మా ఛానల్లో వీడియోస్ని చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసినందుకు thank you thank you so much అండి. ఇంక నుంచి కూడా మీరు మా ఛానల్లో వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండాలి అంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు మా వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇంకా ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి మమ్మల్ని కూడా. సో ఈరోజు ఈ వ్లాగ్ ఏంటంటే వినాయక చవితి రోజున మేము ఏం చేసాము, మా సెలబ్రేషన్స్ ఎలా జరిగినాయో మీరు ఈ వ్లాగ్లో చూస్తారు. సో ఫైనల్లీ ఇది వినాయక చవితి సెలబ్రేషన్స్ వ్లాగ్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే వినాయక చవితి ముందు రోజున మేము ఏం చేసాము, ఎలా సెలబ్రేట్ చే ఏం ప్రిపరేషన్స్ చేసామనేది నేను ఆల్రెడీ ఛానల్లో వ్లాగ్ అప్లోడ్ చేసాను. ఎవరైనా మిస్ అయితే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా వెళ్ళి చెక్ చేయండి. మాకు ముందు రోజున వినాయక చవితి ముందు రోజున మట్టి వినాయకులు డిస్ట్రిబ్యూట్ చేశారనమాట ఇంటి దగ్గర ఫ్రీగా. సో ఆ వినాయకుడిది ఏంటంటే ఇది సీడ్ బాల్ వస్తుందన్నమాట. ఆ సీడ్ బాల్ ఆ కోకోపీట్ బేస్ దానిలో పెట్టి వినాయకుడిని పెట్టి అందులో ఒక మగ్ వాటర్ పోసి నిమజ్జనం చేస్తే ఒక సెవెన్ డేస్ తర్వాత సీడ్ బై సీడ్ నుంచి ప్లాంట్ బయటకు వస్తుందన్నమాట, జర్మినేట్ అవుతుంది. ఫిఫ్టీన్ డేస్ తర్వాత కొంచెం ఫుల్లీ జ గ్రో ప్లాంట్ లాగా వస్తుందన్నమాట. సో ఇదేంటంటే చాలా డెలికేట్గా ఉందండి ఈ వినాయకుడు. అమ్మ ప్యాక్ చేసింది కదా కాగితం, ఆ కాగితం ఇప్పతీసి చూడంగానే ఎలా ఉంటుందో చూద్దామంటే కాగితం ఇప్పతీయంగానే వినాయకుడి నుంచి ఒక చిన్న పీస్ బ్రేక్ అయిపోయిందనమాట. నేను వాటర్ తడి చేసేసి రెండు పీసెస్ని అటాచ్ చేసేస్తే అటాచ్ అయిపోయింది. సో అంత డెలికేట్గా ఉంది, జస్ట్ ఒక ఫింగర్ ఫింగర్తో టచ్ చేసి వాటర్ అప్లై చేయగానే అటాచ్ అయిపోయింది. బట్ ఏంటంటే ఒక చిన్న పీస్ మిస్ అయిపోయింది. సో విని విరిగిపోయిన వినాయకుడు ఎందుకులే అని మేము మార్నింగే లేచి ఫ్రెష్గా రెడీ అయిన తర్వాత కొత్త వినాయకుడిని తీసుకొని వచ్చాము. కొనుక్కొని కొనుక్కున్న వినాయకుడికి పూజ చేయాలని రాసి పెట్టుందనమాట. బట్ ఈ వినాయకుడిని కూడా పక్కనే పెట్టుకున్నాము. సో రెండు వినాయకులకి మంచిగా మార్నింగే లేచి మొత్తం హౌస్ అంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి మొత్తం పాలవెల్లి పువ్వులతో అంతా మంచిగా వినాయకుడిని డెకరేట్ చేసేసి రెడీ చేసేసి పిండి వంటలన్నీ ప్రిపేర్ చేసుకొని చక్కగా అందరం కూర్చొని కథ చదువుకొని అక్షింతలు తల మీద చల్లుకున్నాం అనమాట. ఇక్కడ లాస్ట్లో ఏంటంటే నేను అంతా అంతా పూజ అయిపోయిందని హారతి ఇచ్చాను అనమాట. హారతిస్తే రిషి అభి ఇద్దరు ప్రేమ చెప్పలేకపోయామన్నమాట. అభి నేనే అద్దుతా రిషి కళ్ళకి హారతి అద్దుతానని చెప్పి మొత్తం అభినే అద్దుతూ ఉన్నాడనమాట. సో మా మా వినాయకుడి డెకరేషన్ ఎలా ఉంది, సో మీరు ఎలా చేసుకున్నారు వినాయక చవితి? అందరు బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను. సో దేవుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఎలాంటి కష్టాలు రాకూడదు, విఘ్నాలతో మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారనుకుంటున్నాను. సో మేము స్పెషల్స్ కూడా చేసుకున్నామండి. మీరేం స్పెషల్స్ చేసుకున్నారు? మేమైతే పులిహార, ఉండ్రాళ్ళు, వినాయక చవితి కాబట్టి ఉండ్రాళ్ళు చేసుకున్నాము. సో నెక్స్ట్ వచ్చేసరికి గారెలు అండ్ కొంచెం రైస్, అభి కోసం రైస్ ఉంచామన్నమాట. సో చట్నీ చేసుకున్నాం ఉండ్రాళ్ళలోకి. మీరేం చేసుకున్నారు కింద కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో కాసేపు పూజ అంతా అయిపోయిన తర్వాత తినేసేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాం అనమాట. ఇప్పుడు మార్నింగ్ లేచి అంతా పిల్లలతో రెడీ చేసుకున్నాం కదా, చాలా అలసిపోయాము. సో కాస్త రెస్ట్ తీసుకొని ఈవినింగ్ పందిర్లలో వినాయకుల్ని చూడటానికి బయలుదేరిపోయామన్నమాట. ఇక్కడ రేపల్లో ఫస్ట్ టైం అనమాట మేము పందిర్లలోకి వెళ్ళటం. ఈ మధ్యకాలంలో అస్సలు వెళ్ళలేదు. మా చిన్నప్పుడు ఓన్లీ వినాయక చవితి చేసుకొని గుడికి వెళ్ళటమే అలవాటు. సో ఇప్పుడు రీసెంట్గా అందరు చాలా చోట్ల బొమ్మలు బయట పెడుతున్నారు కదా. సో ఇప్పుడైతే మేము, నేను మా హస్బెండ్, అభి, రిషి నలుగురం స్కూటీ మీద వినాయకులు ఇంటి దగ్గర వినాయకులు చూడటానికి బయలుదేరాం. అమ్మ ఏమన్నారంటే మూడు వినాయకులు పందిర్లు కానీ నా ఐదు వినాయకుల పందిర్లు కానీ చూడాలని చెప్పారు. సో మేము ఒక టూ త్రీ చూసేసి ఇంటికి వెళ్ళిపోయాం. నాన్నకి పని ఉంది అంటే సో ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ చాలా బాగా వినాయకుడు బొమ్మలు పెట్టారండి రేపల్లెలో కూడా. మొత్తం మీద ఒక పది పదిహేను పెట్టినట్టున్నారు, పది పెట్టినట్టున్నారు. పెట్టిన వినాయకులు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో రిషి ఫస్ట్ వినాయక చవితి కదా, సో అంత ఎక్స్పీరియన్స్ తనకి గుర్తుండకపోయినా అంత ఎక్స్పీరియన్స్ చేయించాలని చెప్పి సో మంచిగా పూజ చేసుకొని ఇలా ఈవినింగ్ కూడా చక్కగా బయట తీసుకొచ్చి పందిర్ల దగ్గరకు కూడా తీసుకొచ్చాం. సో చాలా అంటే చాలా బాగా డెకరేట్ చేశారు పందిర్లన్నీ, చాలా ముద్దుగా ఉన్నాయి. వినాయకుడు కూడా చాలా బొజ్జ వినాయకుడు కదా, చక్కగా క్యూట్గా ఉన్నాడనమాట. సో రిషితో ఏమి ఏ మూమెంట్ మిస్ అవ్వకూడదని చక్కగా మొత్తం నేను మూమెంట్ అంతా రికార్డ్ చేసుకున్నాను. సో మరుసటి రోజే మేము వెళ్ళిపోతున్నాం అనమాట, వినాయక చవితి మరుసటి రోజు మార్నింగే. సో అందుకని అభికి స్కూల్కి కావాల్సిన స్నాక్స్ కొనుక్కుందామని, స్నాక్స్ కూడా ఇప్పిద్దామని ఇక్కడ స్నాక్స్ దానికి వచ్చామన్నమాట. షాప్కి కావాల్సిన స్నాక్స్ అన్ని ఇప్పించి మేము బయలుదేరామన్నమాట. ఇక్కడ ఏంటంటే లైవ్గా చిప్స్ చేస్తున్నారనమాట. సో నేను అది రికార్డ్ చేశాను. సో ఫస్ట్ అంటే చాలా టైమ్స్ చూశాను, బట్ ఇలా ఇన్ని బంగాళదుంపలు ఒకేసారి అంటారని నాకు తెలీదు. సో ఇది కూడా కొంచెం రికార్డ్ చేశాను. సో ఫైనల్లీ ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేసి నాన్నకు కాస్త బండి ఇస్తే పని మీద బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ కాస్త బాగా నైట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే అన్నదమ్ములు ఇద్దరు చాలా ప్రేమ చూపించుకుంటున్నారు, ఒకళ్ళంటే ఒకళ్ళు చాలా ఇదనమాట. ఒక్కొక్కసారి అసలు చెప్పలేము, బాగా ప్రేమ చూపించుకుంటారు, ఒక్కొక్కసారి బాగా ఫైటింగ్, ఇప్పటి నుంచే ఫైటింగ్ చేసుకుంటున్నారు వీళ్ళిద్దరూ. రేపు పెద్ద అయితే ఇద్దరు మగపిల్లల్ని ఎలా మేనేజ్ చేయాలో అస్సలు అర్థం కావట్లేదు. సో మా ఇంటికి కొంచెం దూరంలో ఇక్కడ మంచిగా వినాయకుడు పందిరి బాగా ఉంది అని చెప్తే అన్నయ్య మేము ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ ఏంటంటే స్టార్టింగ్లోనే ఇక్కడ ఫ్రూట్స్ తినే వాటిలన్నిటితో పె- బయట పెట్టారనమాట ఇక్కడ స్టేజ్ మీద. నాకు ఫస్ట్ అది ఏంటిదో అర్థం కాలేదనమాట. సో అందుకని మేము ఫస్ట్ దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడి బ్లెస్సింగ్స్ తీసేసుకొని రిటర్న్ వచ్చేటప్పుడు బాగా అబ్జర్వ్ చేశాను, ఏంటి ఇవన్నీ పెట్టారు ఇలా, నాకు అస్సలు అర్థం కాలేదు, ఏంటా ఏంటా అని చూస్తే, సో ఫైనల్లీ రికార్డ్ చేస్తున్నప్పుడు పైనుంచి చూస్తే అది వినాయకుడు ఫేస్ అనమాట. తొండము, ఫేస్, ఐస్ మొత్తం ఫుడ్ ఐటమ్స్తో బాగా మంచిగా డెకరేట్ చేశారు. లాస్ట్లో అర్థమైందనమాట. సో ఇంటి దగ్గర వినాయకుడు గుడి కూడా ఉందన్నాను కదా, ఆ వినాయకుడు గుడి వచ్చి గుడి దగ్గరికి వచ్చామన్నమాట. సో గుడి బయట కూడా పందిరి వేసి వినాయకుడు బొమ్మ పెట్టారు. ఆ వినాయకుడి బొమ్మ కూడా చాలా మంచిగా డెకరేట్ చేశారు. ఒక గుడి వాతావరణం లాగానే పందిరి కూడా పెట్టారనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి అన్ని పందిర్లు, వినాయకులు చాలా ముద్దుగా ఉన్నారనమాట, బొజ్జగైన బయళ్ళందరూ. సో నేను గుళ్ళోకి కూడా వెళ్ళి దండం పెట్టుకున్నాను అనమాట. మా హస్బెండ్ రాలేదు, నేను అభిరిషి వెళ్ళి ఇద్దరు పిల్లలు బ్లెస్సింగ్ ఇప్పించాను. సో ఇంటికి వచ్చేసిన తర్వాత మా చెల్లి మా పిన్ని కూడా వచ్చారనమాట. సో చక్కగా లంగావణి పద్ధతిగా కట్టుకుందని వీడియో రికార్డ్ చేస్తే వద్దక్క వద్దు నన్ను రికార్డ్ చేయొద్దంది. సో మా ఇంటి వినాయక చవితి పండుగ ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చాలా లేట్గా అప్లోడ్ చేసుకున్నా, అస్సలు తిట్టుకోకండి, ఇద్దరు పిల్లలతో చాలా కష్టంగా ఉంది. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then thank you for watching the video. Please subscribe to our channel. Bye. Thank you for watching. Love you all.